వినుకొండలో విచిత్ర సమస్యలో చిక్కుకున్న కోడలు. నల్లగా ఉన్నానని భర్త, అత్తమామ వేధిస్తున్నారని ఆవేదన. నల్లగా ఉంటే అశుభాలు జరుగుతాయని లేనిపోని విమర్శలు చేస్తున్నారు. తనకు న్యాయం చేయాలని అత్త ఇంటి ముందు ఆందోళనకు దిగిన కోడలు గోపి లక్ష్మి. పల్ పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో ఆదివారం నుండి అత్త ఇంటి ఎదుట ఓ కోడలు బైఠాయించిన ఆందోళన చేస్తుంది. వినుకొండ మండలం నడిగడ్డ గ్రామానికి చెందిన గోపి లక్ష్మికి పట్టణంలోని తిమ్మాయపాలెం రోడ్డు చౌడమ్మ వీధికి చెందిన వినుకొండ కోటేశ్వరరావుతో ఏడాది జూన్ నాలుగవ తేదీన వివాహం జరిగింది. పెళ్లి జరిగిన రెండు నెలల నుండి భర్త, అత్త శేషమ్మ, మామ వెంకటేశ్వర్లు వేధిస్తున్నారని బాధితురాలు తెలిపారు. తాను నల్లగా ఉన్నానని భర్త నీవు మా ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి అశుభాలు జరుగుతున్నాయని అత్త మామ వేధిస్తున్నట్లు బాధితురాలు గోపి లక్ష్మి తెలిపింది. ఆస్తిపాస్తులు ఉన్న కుటుంబంలో ఇస్తే నా కూతురు బాగా బతుకుతుందని భావించిన తల్లిదండ్రులు గుంతనాల వెంకటనారాయణ, హనుమాయమ్మ మాకున్న రెండు ఎకరాల పొలం తాకట్టు పెట్టి పన్నెండు లక్షల డబ్బులు, ఇరవై ఐదు సవర్ల బంగారం కట్నంగా ఇచ్చినట్లు తెలిపారు. మీ పుట్టింటి నుంచి డబ్బులు తెమ్మని భర్త, అత్త, మామ చేస్తున్న వరకట్న వేధింపులు మా తల్లిదండ్రుల దృష్టికి తీసుకువెళ్ళగా వారు పెద్ద మనుషులతో కలిసి వచ్చి మాట్లాడితే అమ్మాయి నల్లగా ఉందని నాకు అక్కర్లేదని భర్త కోటేశ్వరరావు నీవు వచ్చే వచ్చినప్పటి నుండి మాకు బాగా లేదంటే మామ వెంకటేశ్వర్లు, అత్త శేషములు అంటున్నారని రోదిస్తూ బాధితురాలు వివరిస్తుంది. మహా అయితే పోలీసులు కేసు పెడతారు. మాకు పుష్కలంగా రాజకీయ అండదండలు ఉన్నాయి. బెయిల్ మీద బయటకు వస్తాం. అంతకంటే ఏమవుతుందని బెదిరిస్తున్నట్లు తెలిపారు. డబ్బుల కోసం యువతులను మోసం చేసి పెళ్లి చేసుకుని వేధించే ఇటువంటి వారిని కఠినంగా శిక్షించి నాకు న్యాయం చేయాలని బాధితురాలు గోపి లక్ష్మి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మూడు నెలల నుంచి అక్కడ నేను మూడు నెలలు అక్కడ ఉంటే మూడు నెలలు ఇక్కడ ఉన్నాను. మూడు నెలల నుంచి టార్చర్ చూపిస్తున్నారు. నీ పన్నెండు లక్షలు నువ్వు తీసుకొని ఇంకెళ్ళు, మాకొద్దు, మాకు అవసరం లేదు అని మా తల్లిదండ్రులకు కూడా బాగా చెప్పుకోలేదు.
మాకు కూడా చెప్పుకోలే బాధ కూడా.
నన్ను ఏరుబందరంగా ఆ ఇంట్లో ఉంచి ఒక పది రూపాయల పేస్టు, పది రూపాయల సబ్బు అవి ఇచ్చి అలా చేశారు నన్ను. మా మామయ్య, మీ మామయ్య బేవర్స్ వాళ్ళు, మీ అత్తోళ్ళు బేవర్స్ వాళ్ళు, అందరూ బేవర్స్ వాళ్ళు అని చెప్పి అన్నారు.
ఏడకొని చెప్పు
వాళ్ళతో నా నేను ఇంకా ఆయన ఎంత తిడుతున్నా కానీ ఏం అనలేదు. పెద్ద కానీ సైలెంట్గా ఉన్నాను. అంటే నీ దిక్కున్నోడు చెప్పు అది ఇది అని తిడుతున్నారు. గోల్డ్ వేయడానికి వెళ్తాడు, గోల్డ్ షాపులకి వేయడానికి వెళ్తాడు. మా అత్తయ్య లేకపోతే నా దగ్గరికి రాడు.
వెళ్తా.
వెళ్తా అంటే.